ఆ పైన ఇప్పుడు డ్రాపులు మెత్తుతున్నారు అన్నమాట మేస్త్రీలు. దీని ఎలివేషన్ ఇప్పుడు ఎలివేషన్ ఇంక ఇయ్యలేదు డిజైన్. ఎలివేషన్ ఇచ్చిన తర్వాత ఇంకా బాగుంటుంది. కింద అయిపోయింది డ్రాప్స్. ఎలివేషన్ అంటే డిజైనింగ్ అనేది వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం దూరం నుంచి అనేది తీయాలి. ఇక్కడ చెట్లు అడ్డం వచ్చినాయి. షేక్ అనేది అంటే ఇంకా మనం మొబైల్ తీస్తుంటే నిన్న మా బ్రదర్ ఒకరు అన్నారు యూట్యూబ్లో షేక్ అవుతున్నాయి వీడియోస్ అని అంటే చేద్దామని అనిపిస్తుంది. మనం అక్కడిక్కడ నడిచేది కదా. దీన్ని మళ్ళీ నేను ఫుల్ ఏంటి ఎలివేషన్ అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తా. ఏంటంటే ఈ గోవా పైన ఉండి డ్రాపులు కట్టుకొని తర్వాత డ్రాప్ అంటే ఇలా సీకులతో నల్లి కట్టేస్తాం అనమాట. దీన్ని ఇంకా ఎలివేషన్ డిజైన్ వచ్చిన తర్వాత ఇంకా ఉంటుంది. నేను కింద ఉన్న పైన మేస్త్రీలు వర్క్ చేస్తున్నారు, వీడియో తీస్తున్నా. సో ఇది ఇలా ఉంటుంది అన్నమాట. లోపలైతే మొత్తం అయిపోయింది. ఓన్లీ ఎలివేషన్ డిజైనింగ్ అనేది ఉన్నది. ఇంకా కొద్దిగా ఇది కంప్లీట్ చేసి ఇచ్చేస్తే ఇంకా అయిపోతుంది వర్క్. కింద కాంపౌండ్ వాల్ అవి ఫినిష్ చేసేసేయాలి. నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం ప్రతి ఒక్కరూ కష్టపడతారు. మానసికంగా కష్టపడేది వేరు అండ్ శారీరకంగా కష్టపడేది వేరు అన్నమాట. ఇంకా ఇది మానసికంగా శారీరకంగా రెండు ఉంటుందన్నమాట. ఇది ఎలివేషన్ డిజైనింగ్ ఎక్కడ ఏమొస్తుంది, ఏం సంగతి, ఏంటి కథ అనేది ప్రతి ఒక్కటి చూసుకోవాలి. పైన అయితే మా మేస్త్రీలు వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు జాలి కడుతున్నారు. సో ఈరోజు ఇంకా ఈ వ్లాగ్ ఇలానే ముగిస్తా. ఈ సైడ్ వచ్చేస్తుంది, ఈ సైడ్ ఒక రోడ్ ఉన్నది. ఇప్పుడు 2 రోడ్స్ ఉన్నాయన్నమాట, ఇలా ఇక్కడ అండ్ ఇక్కడ. సో దీనికి ఇంకా 2 సైడ్ డిజైనింగ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఎలివేషన్ డిజైన్ మాత్రం పూర్తి అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి డ్రాప్ అనేది ఇలా కడతారు. ఎలివేషన్ డిజైన్ చేసుకున్నా అది వాస్తు ప్రకారం మాత్రమే చేసుకోవాలి. ఈ మధ్యన డిజైన్స్ అనేది కొంచెము ఉంటుంది. మళ్ళీ ఈ పిల్లర్ టు పిల్లర్ అనేది టచ్ కాకుండా చూసుకోవాలన్నమాట. అవి చూసుకొని మంచిగా వాస్తు ప్రకారం కూడా డిజైనింగ్స్ అనేది తీసుకోవాలి. నేను మీకు తర్వాత వీడియోలో నేను మళ్ళీ పెడతాను. ఈరోజు వచ్చేసి ఇంకా ఇదే. సో అందరికీ bye bye, thank you, thank you so much ప్రతి ఒక్కరికి బాయ్. అండ్ నాకు వీడియో తీయడానికి ఏం ఎడిటింగ్ అంత టైం ఉండదు అనమాట. సో ఓన్లీ తీసి పెట్టడమే అంతే ఇంకా. ఓకేనా, బాయ్ అందరికీ, thank you.